ముప్పై ఒక్క లక్షలు ఇలా పట్టారు కనపష్టం లేవు అనేక ప్రతి ఒక్కరికి కూడా నేను ఈ సందర్భంగా నేను మనం చేసేది ఒకటి ఈ రోజు ఉన్న పరిస్థితుల దృష్ట్యా ఏ మేరకు చేయగలుగుతామో ఆ మేరకు నేను చెప్పగలుగుతున్నా అబద్ధాలతో చెందగబోతున్నాయని పోటీ పడదలుచుకోలేదు ఎందుకనంటే అది అబద్ధాలను తెలిసినప్పుడు అబద్ధాలతో పోటీ పడిన బ్రహ్మన్నారు చేయగలి మాత్రమే జనం చెప్తారు అవకాశము వసూలుగా ఏ మాత్రం ఉన్నా కూడా ఇంకొక మాట కూడా మళ్ళీ మళ్ళీ చెప్తాము అవకాశం ఏమాత్రం ఉన్నా కూడా జగన్ ప్రతి పేదవాడి కోసం అడుగులు ఖచ్చితంగా వేస్తారు అని మాత్రం ఈ సందర్భంగా ఖచ్చితంగా తెలియజేస్తాము పేదవాడికి మంచి చేసే విషయం చంద్రబాబు నాయుడు హయాంలో

పేదలకు ప్రేమించే విషయంలో పేదలను అభిమానించే విషయంలో మేనిఫెస్టోలో పెట్టినా పెట్టకపోయినా జగన్ వేసిన ఇక్కడ కరెప్షన్ లేదు కాబట్టి కాబట్టి లేదు ఒకసారి గమనించినట్లయితే అప్పుడు పరిస్థితులు ఒకసారి గమనించినట్లయితే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ఈరోజు ఈ మాటలన్నీ కూడా నేను చెబుతూ ఒకటే ఒక విషయం చెప్తా ఉన్నా జగన్ అబద్ధ నాయుడు జగన్ మోసం చేయడం చేయలేకపోతే చేయలేదని చెప్తాడు తప్ప నుంచి జగన్ ఎప్పుడు అబద్ధలాడు జగన్ ఇప్పుడు మోసం చేయడం నాలుగులో మళ్ళీ ఇదే మాదిరిగా సాధ్యంగాని హామీలతో అబద్ధాలకు రెక్కలు కడుతూ ఈ మాదిరిగా సాధ్యంగాని హామీలతో లక్ష యాభై వేల కోట్లకు సంబంధించి ఈ మాదిరిగా ఆయన చేయడం దగ్గరికి రాజకీయాలలో ఒక నాయకుడు ప్రజలకు ఏదైనా ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి